అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కావున మీరు బయటకు వెళ్ళేటప్పుడు దేవుణ్ణి ప్రార్థించండి మరియు పరిహారం చేసి బయటకు వెళ్ళండి. ఈ పరిహారంలో మీరు 5 గరుడ ముక్క కాయలు తీసుకోవాలి. 5 గరుడ ముక్కు కాయలు మరియు మీరు ఒక నల్ల పసుపు కొమ్మలు 5 వీటిని తీసుకొని ఒక ఎర్రటి బట్టలో కట్టి మూటగా కట్టి మీరు చక్కగా మీ యొక్క బయటకు వెళ్ళేటటువంటి సంచిలో కానీ లేదా మీరు వెళ్ళేటటువంటి ఏ దాంట్లోనైనా వాహనంలో కానీ దేంట్లోనైనా సరే పెట్టుకొని వెళ్ళండి. ఈ విధంగా చేయటం వల్ల మీ వెంట తీసుకొని వెళ్ళాలి. మీ వెంట తీసుకొని వెళ్ళడం వల్ల మీకు ఏ విధమైనటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది దరిచేరదు. మీలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇక మీకు అంతా పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు దరిచేరుతుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీరు ఏ పని కోసం వెళ్తున్నారో ఆ పని కూడా పూర్తయిపోతుంది. ఇక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఆరోగ్యం విషయంలో కూడా మీకు కలిసి వస్తుంది. మీ ముఖ్యమైన పనులు కూడా మీరు చక్కగా పూర్తి చేస్తారు. మీ పనిని మీరే పరిష్కరించుకుంటారు. ఎవరి సహాయం కూడా మీరు అందరూ. వ్యాపారంలో మంచి లాభాలు కూడా వస్తాయి. హార్డ్ వర్క్ వంటి పరిస్థితి కూడా మీకు నెలకొలదు. అంటే మీరు తక్కువ సమయంలోనే మంచి పనులు అయితే చేయగలుగుతారు. ఇక తర్వాత చూసినట్లయితే అనుభవజ్ఞుల సలహాలు కూడా మీరు తీసుకోవడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలలో ఏదైనా అపార్థం వస్తే కూడా అది కూడా తొలగిపోతుంది. ఆరోగ్యం విషయంలో శారీరకంగా చాలా అలసటతో ఉంటారు. సానుకూలంగా ఉన్నటువంటి వ్యాయామాలను చేయండి. వ్యాయామం చేయటం వల్ల మీ ఆరోగ్యం మెరుగవుతుంది. కొత్త అవకాశం జీవితానికి కొత్త దిశనైతే తెస్తుంది. ఈసారి తప్పు జరగనివ్వవద్దు. ప్రజల కారణంగా మీపై ఒత్తిడి పెరగవచ్చు. అయితే ప్రతికూల ఆలోచనల కారణంగా మీరు మీ పురోగతికి మిమ్మల్ని అడ్డుకోవచ్చు. సానుకూలంగా ఉండండి, ముందుకు సాగండి. ఇతరుల సహాయం కోరవలసి ఉంటుంది. కష్ట సమయాల్లో మిమ్మల్ని మీరు ప్రేరేపించండి. మీ సమస్యలను ఒక వ్యక్తితో చర్చించండి. కెరీర్ విషయంలో కొత్త పనిలో కొత్తదనాన్ని తీసుకురావడానికి ముందు మీరు తీసుకురావాలనుకుంటున్నటువంటి మార్పు గురించి పూర్తి సమాచారం అయితే అందుకోండి. సంబంధం యొక్క కొత్త ప్రారంభం నుండి జీవితాన్ని మార్చగలదు. ఇక శారీరక బలహీనత సౌకర్యాన్ని కారణమయ్యే అవకాశం ఉంది. ఈ రోజు అదృష్టానికి మద్దతు వస్తుంది. మీరు మీ స్నేహితులు మరియు పరిచయస్తులతో మంచి సమయం గడుపుతారు. ఈ సమయంలో మీరు కొత్త వ్యాపార ప్రణాళికల్లో పనిచేయడం మంచి సమయము. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే ఈ రోజు మీరు మహా గణపతి ఆలయ దర్శనం చేసుకొనుట మరియు గణపతికి లడ్డూలను సమర్పించుట వలన మీకు శుభప్రదంగా ఉంటుంది. ఆటంకాలు తొలగిపోతాయి. మరి ఈ రోజు చూసినట్లయితే డబ్బు ఎక్కడ కూడా పెట్టుబడి పెట్టవద్దు. నిర్వహణ సంబంధిత పనిపై ఖర్చు కూడా ఉంటుంది. ఆఫీసులో జరుగుతున్న సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కుటుంబ సమస్యలపై కూడా పరిష్కారం లభిస్తుంది. ఇతరుల సలహా తీసుకోవడానికి బదులు మీరు మీకు మీరే పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే ఆ పాత సమస్య వచ్చినట్లయితే ఆ సమస్య కూడా పరిష్కరించబడుతుంది. ఈ క్రమబద్ధమైన ఏ కారణం చేతనైనా సరే మీ బ్యాలెన్స్ క్షీణించినప్పటికీ కూడా మీరు ప్రతికూల విషయాలపై శ్రద్ధ చూపవద్దు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం పొందడం ప్రస్తుతానికి సాధ్యం కాదు. విద్యార్థులైతే ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఆలోచించే వారి నుండి సహాయం కోరడానికి ప్రయత్నించండి. అలవాటు ఉంటుంది మరియు మంచి అలవాటుగా అది ఉంటుంది. లక్కీ సంఖ్య 4, లక్కీ కలర్ అయితే పచ్చ. నేటి పరిహారం చూసినట్లయితే గోమతి చక్రాలు 5, ముత్యపు శంఖము 1 మరియు బలమూరి ఎడమూరి మూలికలు 2 మరియు గరుడముక్కు కాయలు ఇవి 2 తీసుకొని వాటిని చక్కగా ఒక సంచిలో కట్టి మూట కట్టి వేలాడదీయండి ఇంట్లో ఎక్కడైనా సరే. అలా వేలాడదీయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ఇక గ్రహచలనం రీత్యా మీకు అన్ని శుభాలు జరుగుతాయి. మీ భవిష్యత్తులో మీకు ఆటంకాలు కూడా ఎదురవ్వవు. అంత పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. విద్యార్థులు మంచిగా ఫలితాలను అయితే సాధిస్తారు. ఇంటర్వ్యూలలో కూడా మంచి ఫలితాలు అందుకుంటారు. ఇక ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కొరకు శుభవార్త అందుకోవడం అనేది జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.